Hi friends, welcome back to my channel janshaida vlogs. ఈరోజు పిల్లలుని PT sir గారు ఆడిస్తున్నారండి. ఒక 2 games ఎలా ఆడిస్తున్నారో ఏంటో మౌనం కూడా ఒకసారి చూద్దాము. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే చాంపియన్ గేమ్ అంటండి. వాళ్ళ చేతుల మీద 1 2 3 అని చెప్పి రాస్తారు. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి మనకి బాక్స్ లాగా రౌండ్లో అక్కడ 1 2 3 అని చెప్పి రాశారన్నమాట. మధ్యలో చాంపియన్ అని రాశారు. ఆ 1 2 అన్నప్పుడు విజిల్ వేస్తారు సారు. అప్పుడు పిల్లలందరూ వాళ్ళ బాక్స్లోకి వెళ్ళిపోతారన్నమాట. చూడండి, వీళ్ళు న్యూగా జాయిన్ అయిన పిల్లలు కొంతమంది ఉన్నారండి.
3 తగలి
నీ నెంబర్ ఎంత? 3ఏనా? కరెక్ట్గానే ఆడింది సార్, కరెక్ట్గానే ఆడింది. ఒక నిమిషం, మీ చేతులు చూపించండి.
3 ఎవరు?
2నా?
వెళ్ళండి,
2నా? Okay, good good
వెళ్ళండి.
good good, బాగా ఆడారు. ఏది మీ నీదేది?
1.
1నా? మీరందరు 1లోనే నుంచుంది. గుడ్. మీరు చూపించండి. 3నా? గుడ్. మీకు ఈ ఆట తెలిసిందా? బాగుందా? PT sir గారు బాగా ఆడిస్తున్నారా? ఓకే.
1 2 3 3 3 బాక్సెస్ ఉన్నాయి. ఈ 3 బాక్సెస్లో ఎవరు ఏ నెంబరింగ్ ఇస్తే ఆ నెంబరింగ్ మీకు ఒకసారి ఎట్ టైమో ఆ బాక్స్లోకి వెళ్ళిపోవాలి. వెళ్తే ఓకే
అక్కడ ఉంది, అక్కడ గోపాల్
1
1 అని రాశాడు ఇక్కడ. 1 లాగా చెప్పలేడు.
నెంబర్ 3, నెంబర్ 3. సరే అవుట్ రండి. కమ్ అరే కూర్చోండి. ఏ ఓకే, సర్కిల్ చుట్టూ చుట్టూ వచ్చేయండి. సర్కిల్ చుట్టూ వచ్చేయండి. అరే, సర్కిల్ మొత్తం నిలబడండి రా.
కొంచెం దూరం దూరంగా.
Number 1, number 1 కూర్చోండి. Don't cross line.
Good good good.
Slow slow slow. Don't cross line. Okay, me 3 numbers out వెళ్ళిపోండి, బయటికి వెళ్ళిపోండి. ఏయ్, ఓకే, వెళ్ళిపోరా. పేరేంట్రా? తొమ్మిది చూశానంట. ఛాంపియన్ క్లాప్స్ ఉన్నా. ఓకే, ఏం పేరేంటి? ఓకే, వెనక్కి. టీచర్ వదిలేండి. అంతే, వెళ్ళిపోండి. మరి టీచర్ ఆపేయండి. వెనక్కి వెళ్ళండి, వెనక్కి. మరి అంతే. Yes, very good.
Okay okay, వెళ్ళండి.
మరి ఓకే, వెరీ గుడ్. మరి
చూసారు కదండి, పిల్లలు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారో. games అయితే అయిపోయింది, క్లాస్కి వెళ్తున్నారు. ఆ డిసిప్లిన్ చూసారు కదా, ఎంత చక్కగా లైన్లో వెళ్తున్నారు. వీడియో I hope నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like and share, subscribe. Thank for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.